వసు, ఒకసారి ఇంటికి రామ్మా.
హా, సరే అమ్మా, వస్తా అమ్మా.
సరే.
అమ్మా.
వసు, వచ్చావా? వచ్చి కూర్చో.
అమ్మా, రమ్మని చెప్పారు.
నుంచున్నావేంట్రా, కూర్చో.
అమ్మా, అది.
పర్లేదురా, కూర్చో. నిన్నెందుకు పిలిచానంటే నువ్వు చదువుకోవడానికి బుక్సులు, నువ్వు వేసుకోవడానికి డ్రెస్సు తీసుకొచ్చాను. ఒక్క నిమిషం ఆగు. ఇదిగో తీసుకో. అలాగే ఈ బట్టలు కూడా వేసుకో.
చాలా thanks అమ్మా. అమ్మా, మిమ్మల్ని చాలామంది చాలా తప్పుగా అనుకుంటారు, కానీ మీలాంటి వాళ్ళలో కూడా మంచోళ్ళు ఉన్నారని మిమ్మల్ని చూస్తే అర్థమవుతుందమ్మా.